ఈ విధమైన పద్ధతులను ఆచరిస్తే మహర్దశ కలుగుతుంది. సువర్ణ ఆభరణాలను ధరిస్తే ఆయుష్ వృద్ధి చెందుతుంది. చక్కని దుస్తులను ధరిస్తే తేజస్సు పెరుగుతుంది. ప్రసన్నంగా ఉంటే ఆరోగ్యంగా ఉంటారు. ఎప్పుడూ ఆనందంగా ఉంటే లక్ష్మీప్రదం. పట్టుదలతో కృషి చేస్తే సంపూర్ణ విజయం లభిస్తుంది. ఒకరికి సహాయం చేస్తే క్షేమంగా ఉంటారు. కలిగిన దానితో తృప్తి ఉంటే నిత్య యవ్వనంగా ఉంటారు. ఎప్పుడూ నవ్వుతూ ఉంటే దివ్య సౌందర్యం ఉంటుంది. మధురంగా మాట్లాడితే మంగళకరం. మితంగా భుజిస్తే చక్కని రూపం, ఆరోగ్యం సిద్ధిస్తుంది. వీటిని ప్రతిరోజు పాటిస్తే మహర్దశ కలుగుతుంది. వీటిని పాటిస్తే మీ ఇంటిలో ఆరోగ్యము, ఆనందము, సుఖ సంతోషాలు మరియు సిరి సంపదలు కలుగుతాయి.